నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నారు BioDecode Fitness. ఈరోజు మనం మాట్లాడబోయే ముఖ్యమైన విషయం రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యంగా ఎలా ఉండాలి, భవిష్యత్తులో వ్యాధులు రాకుండా ఎలా జాగ్రత్త పడాలి, నిజంగా ఆరోగ్యంగా ఉండాలంటే మందులా లేక అలవాట్లా? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జీవనశైలిని మార్చే నిజాలు తెలుసుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యం ఎందుకు కీలకం? ఈ రోజుల్లో మన జీవితం చాలా వేగంగా మారిపోయింది. ఉద్యోగ ఒత్తిడి, మొబైల్ వ్యసనం, జంక్ ఫుడ్, నిద్రలేమి, ఇవి అన్నీ మన శరీరాన్ని నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. ఇప్పుడు చిన్న వయసులోనే షుగర్, బీపీ, గుండె జబ్బులు, ఊబకాయం, మానసిక ఒత్తిడి వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో బతకడమే కాదు, ఆరోగ్యంగా బతకడం ముఖ్యం. ఆధునిక జీవన శైలి మన ఆరోగ్యాన్ని ఎలా నాశనం చేస్తోంది? మనం ఎక్కువగా బయట ఆహారం, ప్రాసెస్ చేసిన ఫుడ్, చక్కెర ఎక్కువగా, గంటల తరబడి కూర్చోవడం, మొబైల్ ముందు సమయం అలవాటు చేసుకున్నాం. శరీరం మాత్రం కదలిక కోసం, సహజ ఆహారం కోసం, విశ్రాంతి కోసం డిజైన్ చేయబడింది. మన అలవాట్లు మారకపోతే రెండు వేల ఇరవై ఆరులో వ్యాధులు ఇంకా పెరుగుతాయి. ఆహారం సమానం ఆరోగ్యానికి పునాది. మన ఆరోగ్యానికి ప్రధాన కారణం మన ఆహారం. రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యంగా ఉండాలంటే తినాల్సినవి: కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ధాన్యాలు, పప్పులు, ఇంటి వంట. మానేయాల్సినవి: జంక్ ఫుడ్, అధిక చక్కెర, సాఫ్ట్ డ్రింక్స్, ప్రాసెస్ చేసిన ఫుడ్. గుర్తుంచుకోండి, ఆహారమే మందు. మందు కాదు, అలవాట్లే అసలు మెడిసిన్. పోషకాల సమతుల్యత ఎందుకు ముఖ్యం? శరీరానికి అవసరమైన ముఖ్య పోషకాలు: కార్బోహైడ్రేట్స్ శక్తి కోసం, ప్రోటీన్లు కండరాల కోసం, ఫ్యాట్స్ హార్మోన్ల కోసం, విటమిన్స్ రోగ నిరోధక శక్తి కోసం, మినరల్స్ ఎముకలు, నరాల కోసం, నీరు శరీర శుద్ధి కోసం. ఒక్క పోషకం ఎక్కువైనా లేదా తక్కువైనా శరీరం అసమతుల్యమవుతుంది. కదలిక లేకపోతే ఆరోగ్యం ఉండదు. ఈ రోజుల్లో చాలామంది రోజంతా కూర్చునే జీవితం, తక్కువ కదలిక, వ్యాయామం లేకపోవడం. రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు నడక, లైట్ వ్యాయామం, యోగా స్లాష్ స్ట్రెచింగ్, ఇంట్లో అయినా కదలిక. శరీరం కదలడానికి తయారు చేయబడింది. నిద్ర సమానం సహజ మెడిసిన్. సరైన నిద్ర లేకపోతే బరువు పెరుగుతుంది, షుగర్ ప్రమాదం పెరుగుతుంది, మెమరీ తగ్గుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. ఆరోగ్యకర నిద్ర కోసం రోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర. Avoid late night mobile. Avoid నిద్రకు ముందు జంక్ ఫుడ్. నిద్ర లగ్జరీ కాదు, అది అవసరం. స్ట్రెస్ తగ్గించకపోతే ప్రమాదం. స్ట్రెస్ ఇప్పుడు ఒక సైలెంట్ కిల్లర్. ఎక్కువ ఒత్తిడి వల్ల బీపీ పెరుగుతుంది, గుండె సమస్యలు, మానసిక రుగ్మతలు, హార్మోన్ ఇంబ్యాలెన్స్. స్ట్రెస్ తగ్గించడానికి మెడిటేషన్, లోతైన శ్వాస, సంగీతం, ప్రకృతిలో సమయం, పాజిటివ్ ఆలోచనలు. రెండు వేల ఇరవై ఆరులో మానేయాల్సిన చెడు అలవాట్లు: పొగ తాగటం, అధిక మద్యం, junk food, late night scrolling, రోజంతా కూర్చోవడం. చిన్న చెడు అలవాటు కూడా భవిష్యత్తులో పెద్ద రోగానికి కారణమవుతుంది. రెండు వేల ఇరవై ఆరు కోసం ఐడియల్ డైలీ హెల్త్ రూటీన్. ఉదయం గోరువెచ్చని నీరు, వాకింగ్, స్ట్రెచింగ్. మధ్యాహ్నం సమతుల్య ఆహారం, మితంగా తినడం. సాయంత్రం కొద్దిగా వ్యాయామం, రిలాక్సేషన్. రాత్రి మొబైల్ తగ్గించడం, టైంకు నిద్ర. చిన్న అలవాట్లు సమానం పెద్ద ఆరోగ్యం. రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యం అంటే ఏమిటి? ఆరోగ్యం అంటే కేవలం వ్యాధులు లేకపోవడం కాదు. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, శక్తి, ఆనందం, దీర్ఘాయుష్షు. మీ ఆరోగ్యం మీ భవిష్యత్తు. గుర్తుంచుకోండి మిత్రులారా, మందులు తాత్కాలికం, అలవాట్లు శాశ్వతం. ఆరోగ్యం ట్రెండ్ కాదు, బాధ్యత. ఈ రోజు మొదలు పెడితే రెండు వేల ఇరవై ఆరులో మీరు ఫిట్, స్ట్రాంగ్, హెల్దీగా ఉంటారు. మీ శరీరం మీ ఇల్లు, దాన్ని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, BioDecode Fitness సబ్స్క్రైబ్ చేయండి.